Hello friends, this is D S R with morning news. First headlines. Nepal మంటల వెనక రాజకీయ నాయకుల, నేతల అడ్డగోలు అవినీతి.
కుటుంబ పాలన, మూడు నాలుగు ఫ్యామిలీల చుట్టే అధికారం, విదేశాల్లో పాలకుల పిల్లల జల్సాలు, కటిక దారిద్ర్యంలో స్థానికులు, భారీగా పెరిగిన నిరుద్యోగం, సోషల్ మీడియాపై బ్యాన్తో దెబ్బతిన్న టూరిజం, రాజకీయ అస్థిరత, పదిహేడేండ్లలో పదమూడు సార్లు మారిన ప్రభుత్వాలు. నేపాల్లో ఏమైంది? ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వం కుప్పకూలడానికి కారణం ఏమిటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యలతో లోలోపల రగులుతున్న ప్రజలు ఆగ్రహం సోషల్ మీడియాపై బ్యాన్తో ఒక్కసారిగా బద్దలైన జెట్ స్పీడ్తో జెన్ జెడ్ తరం దూసుకొచ్చింది. మూడు నాలుగు కుటుంబాల చుట్టే పవర్ గేమ్ చక్కర్లు కొడుతుండడం, స్థానికులు కటిక దారిద్ర్యంలో మగ్గుతుంటుంటే లీడర్ల పిల్లలు విదేశాల్లో తైతక్కలాడడం, నానాటికి పెరుగుతున్న నిరుద్యోగం, అంతకంతకు రెట్టింపు అవుతున్న నాయకుల అవినీతి దందాలు, ఇలా ఎన్నో అంశాలపై యువతరం మరలబడింది. ఆ దాటికి పాలకులు రాజీనామాలు చేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీయాల్సి వచ్చింది. పొట్టకూటి కోసం యుద్ధానికి నేపాల్లో చాలా ఏళ్లుగా నిరుద్యోగం వెంటాడుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై పాయింట్ ఎనభై రెండు శాతం నిరుద్యోగ రేటు నమోదైంది. చాలామంది విదేశాలకు వలస వెళ్లారు. వేలాది మంది యువకులు రష్యా, ఉక్రెయిన్ ఆర్మీలో జాయిన్ అయినారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండు వరకు పదిహేను వేల మంది రష్యన్ ఆర్మీలో చేరారు. వీళ్లకు అక్కడ ఆర్మీ నెలకు నాలుగు వేల డాలర్లు ఇచ్చేది. కొద్దిపాటి ట్రైనింగ్ ఇచ్చి వారిలో ముందు వరుసలో నిలబెట్టేది. దీంతో వేలాది మంది నేపాలీలు రష్యా, ఉక్రెయిన్ వారిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ అంశం కూడా యువత ఆగ్రహానికి కారణమైంది. రాజకీయ నేతల పిల్లలు ఫారిన్ నుంచి వస్తుంటే గూచి బ్యాగులతో ఇంటికి వస్తున్నారు. అదే నేపాల్ యువకులు మాత్రం ప్రాణాలు కోల్పోయి ఆరడుగుల క్లాత్తో శవాలై వస్తున్నారని జెన్ జెడ్ యూత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. Nepo kids, nepo baby. Nepal రాజకీయ నేతల పిల్లలు విదేశాల్లో విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. లగ్జరీ కార్లు, కాస్ట్లీ డ్రెస్సులతో, హోటల్లో పార్టీలతో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియోలను వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది. ఇది నేపాల్ యువతకు నచ్చేది కాదు. తాము కట్టిన ట్యాక్సులు మనీతో నేతల పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో జెన్ జెడ్ యూత్ వైరల్ చేస్తూ వచ్చింది. నెపో కిడ్స్, నెపోటో బేబీ పేరుతో ఓ ఉద్యమం నడిపింది. నేపాల్లోని యూత్ పరిస్థితి నేతల పిల్లలపై హైఫై లైన్ను కంపేర్ చేస్తూ వీడియోలు పెట్టింది. పదిహేడేళ్లుగా నాలుగు ఫ్యామిలీలే నేపాల్ను గత పదిహేడేళ్లుగా మూడు నాలుగు ఫ్యామిలీలే పాలిస్తూ వస్తున్నాయి. ఇది యూత్కు నచ్చేది కాదు. అధికారాన్ని పంచుకుంటూ విడతల వారీగా ప్రజాధనాన్ని దోచుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. పదిహేడేళ్ల పాలనలో పదమూడు సార్లు ప్రభుత్వాలు మారాయి. నాలుగైదు ఫ్యామిలీలకు చెందిన వాళ్లే పొత్తులు పెట్టుకుంటూ అందిన కాడికి దోచుకొని ప్రభుత్వాన్ని పడగొడుతూ పోయారని అక్కడి యువకులు మండిపడ్డారు.
సుశీలన కుల్మన్ సింగా నేపాల్ తాత్కాలిక ప్రధాని ఎవరనేది తేలలేదు. ఈ విషయంలో జనరేషన్ జెడ్ ప్రతినిధులతో చీలిక వచ్చింది. ఆ దేశ సుప్రీంకోర్టు మాజీ సీజే సుశీలా కర్కి అవుతారని ప్రచారం జరిగినప్పటికీ తాజాగా ఎలక్ట్రిసిటీ అథారిటీ మాజీ సీఈఓ కుల్మన్ సింగ్ పేరు తెరపై వచ్చింది. గుండెపోటుతో టెన్త్ క్లాస్ విద్యార్థి మృతి. హన్మకొండలో ఓ స్కూల్లో టెన్త్ చదువుతున్న పోలపల్లి జయంత్ వర్ధన్ అనే స్టూడెంట్స్ గురువారం ఉదయం తోటి విద్యార్థులతో కలిసి ఆటలాడుతుండగా గుండెపోటు వచ్చి ఒక్కసారిగా కుప్పకూలారు. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు కేసులో తీర్పు రిజర్వ్. బిల్లుల విషయంలో రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధింపు కేసులో సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఈ కేసును C J I B R Gavai, justice Suryakant, justice Vikram Nath, justice P S Narasimha, justice A చందూర్కర్తో కూడిన రాజ్యాంగ ధర్మాసనం పది రోజులు విచారణ జరిపింది. మెదక్లో కుండపోత మూడు గంటల్లో పదిహేడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం. పట్టణంలో పలు కాలనీలు జలమయం. మెయిన్ రోడ్డుపై మోకాళ్ల లోతు నీళ్లు. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో వానలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మూడు గంటల పాటు కుండపోత. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. Future city to Bandar railway line రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ను పరిశీలించండి. రైల్వే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. గ్రీన్ఫీల్డ్ హైవేకు ఇరువైపులా industrial corridor, Shamshabad to Chennai bullet train కోసం రైల్వే కనెక్టివిటీ, మూడు వందల అరవై రెండు కిలోమీటర్ల మేర రీజనల్ రింగ్ రోడ్డు వెంట రింగు రైల్ ప్రాజెక్టు, భూపాలపల్లి నుంచి వరంగల్ మధ్య కొత్త రైల్వే మార్గం, హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు హైస్పీడ్ రైలు అలైన్మెంట్ ప్రతిపాదనలు మరోసారి పరిశీలించాలని వ్యాఖ్య. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ వరకు పన్నెండు లైన్ల గ్రీన్ఫీల్డ్ హైవేతో పాటు దానికి తగ్గట్టు రైల్వే లైన్ను ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ హైవే కోసం కేంద్రానికి విజ్ఞప్తి చేశామని, ఇందుకు సంబంధించి మూడు వందల కిలోమీటర్ల అలైన్మెంట్ ప్రతిపాదనలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందని తెలిపారు. దానికి అనుగుణంగా రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని రైల్వే విభాగం పరిశీలనలో ఉన్న అలైన్మెంట్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన అలైన్మెంట్ను పరిశీలించాలని రైల్వే అధికారులకు సీఎం సూచించారు. హైవే వెంట రైలు మార్గం ఉండాలని, హైవేకు ఇరువైపులా కిలోమీటర్ల వరకు దూరం వరకు ఇండస్ట్రియల్ కారిడార్ విస్తరించాలని ప్రతిపాదనలు వివరించారు. శంషాబాద్ నుంచి చెన్నై వరకు బుల్లెట్ ట్రైన్ కోసం కొత్తగా రైల్వే కనెక్టివిటీని పరిశీలించాలన్నారు. దీంతో ప్రస్తుతం ఉన్న రైల్వే లైన్తో పోలిస్తే కొత్త లైన్తో దూరం తగ్గనుందని తెలిపారు. పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది బాధితులు, ఆరు వందల ఆరు కోట్లు లూటీ.
రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలం హస్తినాపురానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఈ ఏడాది జూలై పదమూడున మౌనిక పేరుతో వాట్సాప్ మెసేజ్ వచ్చింది. అందులో వీఐపీ పేరుతో సైబర్ నేరగాళ్ల లింకు పంపించారు. తామిచ్చే టిప్స్తో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని ఆశ చూపారు. బాధితుడితో ముందుగా యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేయించి ఇరవై నాలుగు శాతం లాభం వచ్చినట్టు చూపారు. ఇలాగే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మించి బాధితుడి నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్లు వసూలు చేశారు. ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో దోచుకున్న సైబర్ నేరగాళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది ఎనిమిది నెలల్లో దోపిడీ. షేర్ మార్కెట్లో అధిక లాభాలు వస్తాయని నమ్మించి ట్రాప్, సోషల్ మీడియా వేదికగా గ్రూపులు ఏర్పాటు, నకిలీ యాపులతో పెట్టుబడులు పెట్టించి మోసం. బాధితుల్లో ఎక్కువగా IT ఉద్యోగులు, వ్యాపారస్తులు, గృహిణులు, స్టూడెంట్లు. ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ హత్య. కాలేజీ క్యాంపస్లో మాట్లాడుతుండగా కాల్పులు జరిపిన దుండగుడు. బుల్లెట్ నేరుగా మెడలోకి దూసుకెళ్లడంతో మృతి. ప్రెసిడెంట్ ట్రంప్ దిగ్భ్రాంతి. అందరికీ పదవులు ఇవ్వలేం. కొత్త కమిటీ కూర్పుపై బీజేపీ చీఫ్ రామచంద్రరావు. హైకమాండ్ ఆదేశాల ప్రకారమే ఎమ్మెల్యే రాజాసింగ్ నిర్ణయం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తాన్ని సిబిఐ ఎంక్వైరీకి అప్పగించాలని డిమాండ్. రాష్ట్ర కమిటీలో పదవులు ఆశించిన అందరికీ సంతృప్తి పరచలేమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎం రామచంద్రరావు. కమిటీలో ఇరవై మంది పదవులే ఉన్నాయని, పార్టీ పరంగా ముప్పై ఎనిమిది జిల్లాలు ఉన్నాయని, దీంతో అందరికీ పదవులు ఇవ్వలేమన్నారు. అందుకే ఉమ్మడి జిల్లాను పారామిట్గా తీసుకున్నట్టు చెప్పారు. కమిటీలో పేరు లేని వారు బాధపడొద్దని, వారికి పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అయ్యేలా చేస్తామని వెల్లడించారు. పార్టీలో ఇంకా ఆరు వందల యాభై పోస్టులు ఉన్నాయని తెలిపారు. హైకమాండ్ ఆదేశాల ప్రకారమే ఎమ్మెల్యే రాజాసింగ్పై నిర్ణయం ఉంటుందని తెలిపారు. హైదరాబాద్లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన మీట్ the press కార్యక్రమంలో మాట్లాడారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమిలో ఐక్యత లేదని, క్రాస్ ఓటింగ్ జరిగిందని ఆరోపించారు. ప్రధాని మోదీ, అమిత్ షా వల్ల దేశంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉందన్న కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే వ్యాఖ్యలను ఖండించారు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, పది మంది మావోయిస్టులు మృతి. మృతుల్లో సెంట్రల్ కమిటీ మెంబర్, ఒడిశా రాష్ట్ర పార్టీ సభ్యుడు మొండెం బాలకృష్ణ. తొమ్మిది నెలలుగా బాలకృష్ణ టార్గెట్గా భద్రతా బలగాలు వేట. ఆయన తలపై కోటి రివార్డు. ఏడాదిలో ముగ్గురు నేతలను కోల్పోయిన ఒడిశా స్టేట్ కమిటీ. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గరియాబంద్ జిల్లాలో గురువారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో పది మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు, ఒడిశా రాష్ట్ర పార్టీ సభ్యుడు, తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి జిల్లా గణపవరం మండలానికి చెందిన మొండెం బాలకృష్ణ ఆలియాస్ మనోజ్ భాస్కర్ ఆలియాస్ యాభై ఎనిమిది ఉన్నారు. బాలకృష్ణపై కోటి రూపాయల రివార్డు ఉంది. గరియాబంద్ జిల్లా మైనాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అడవుల్లో బాలు డిగ్గి గుట్టల్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారం పోలీసులకు వచ్చింది. దీంతో రాయ్పూర్ రేంజ్ ఐజీ అమరేష్ మిశ్రా ఆదేశాలతో గరియాబంద్ ఎస్పీ నిఖిల్ రాకోచా ఆధ్వర్యంలో ముప్పై ఎస్టీఎఫ్ కోబ్రా బలగాలను రంగంలోకి దింపారు.
గ్రూప్ వన్ పై వారంలో అప్పీల్కు టీజీపీఎస్సీ సింగిల్ బెంచ్కు తీర్పును రిజర్వ్ బెంచ్లో సవాల్ చేయనున్న కమిషన్. ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా మరో అప్పీల్ వేసే ఛాన్స్. గ్రూప్ వన్ పరీక్షలపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అప్పీల్కు వెళ్లాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీఎస్పీని నిర్ణయించింది. అవసరమైన ఆధారాలు సేకరించి వారం రోజుల్లో డివిజన్ బెంచ్కు పిటిషన్ దాఖలు చేయాలని డిసైడ్ అయింది.